సింహాద్రి మూవీ హిట్ అవడంలో మీ పార్టిసిపేషన్ కూడా ఉంది అని చెప్తారు.
నేను అంత పెద్ద మాట నేను చెప్పలేను కదా, ఎందుకంటే ఆయన నేను మర్చిపోలే, నేను అంటే ఎంతగా చెప్పినా ఆయన రుణం తీర్చుకోలేను. ఎందుకంటే అంత పెద్ద డైరెక్టరు ఎంత సింపుల్గా ఉంటాడంటే ఎంత సింపుల్గా ఉంటాడు. మనం ఏదైనా ఈ షాట్ చేయగలమా, ఏంది ఇంత డైరెక్టర్ ఇంత పెద్ద షాట్ పెట్టాడు నా మీద, ఏమో ఏమైనా అవుతుందేమో అని కంగారు పట్టడం కూడా ఆయన స్మెల్ చేశాడంటే ఇమీడియట్గా he will rush and he will do that character. ఇప్పుడు ఉదాహరణకి మగధీరలో ఒక షాట్ పెట్టారు నా మీద, villain how cruel the villain is అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం నా క్యారెక్టర్ని వాడారు. లాయర్ ప్రియరంజన్ అనేటువంటి క్యారెక్టర్ వాడారు. అంటే విలన్ అనే చిన్న క్యారెక్టర్ ఆయన ఎంత అద్భుతంగా చూపిస్తారంటే ఆ విలన్ యొక్క గొప్పతనం అంటే వాడు how cruel that man is అనేది ఈ క్యారెక్టర్ ద్వారా ప్రూవ్ అవుతుంది.
చిన్న క్యారెక్టర్, మంచి పవర్ఫుల్ క్యారెక్టర్.
అంటే వాడు వెళ్ళు వెళ్ళు అని అనిపిస్తే వాడు పరిగిస్తుంటే ఆ సోడ్ తీసుకుని వేస్తే అలా గుచ్చుకొని పడిపోయేది ఉంది. ఇప్పుడు నిలబడి పడ్డం అంటే we can act. ఆ రన్నింగ్లో పడ్డాం అంటే కాళ్ళు ఇరిగిపోవచ్చు, మూతిపళ్ళు రాలిపోవచ్చు, ఏమైనా జరగచ్చు, ఆ భయం ఉంటుంది. అందులో ఏమో రాజస్థాన్లో జరుగుతుంది ఆ షూటింగ్. ఆ చిన్న భయం వచ్చి, అమ్మ ఇంత రన్నింగ్లో మనం పడితే ఏంటి పరిస్థితి అనే ఒక చిన్న భయం ఆయన స్మెల్ చేశాడు. హరిగారు నేను చేస్తాను చేయనా అని చెప్పి టక టక చేశాడండి ఆ క్యారెక్టర్. సచ్ is ఆ స్పోర్టివ్నెస్, ఆ ఎనర్జీ ఆయనకి ఎక్కడ వస్తుందో ఏమిటో కానీ ప్రతి షాట్ ఏదైనా రిస్కీ షాట్ ఉంటే ఆయనే చేస్తాడు.